హాయ్ అండి, మేము ఈ రోజు మార్కెట్కి అయితే వెళ్తున్నాం. ఆ దారిలో అయితే పెద్ద తేజపత్త తోట అయితే ఉంది. చాలా సార్లు ఈ బిర్యానీ ఆకులు ఇంటికి తీసుకెళ్దాం అనుకున్నాం కానీ వెళ్ళలేదు. ఈసారి అయితే టైం కుదిరింది, లోపలికైతే వెళ్ళాం.
ఈ బిర్యానీ ఆకుల్ని హిందీలో తేజ్పత్తా అంటారు.
ఈ బిర్యానీ ఆకుల చెట్లు చాలా ఎక్కువ ఉంటాయి ఈ బెంగాల్లో. నాకు మ్యారేజ్ అయిన కొత్తలో నార్త్ బెంగాల్లో ఉన్నాం, అప్పుడు ఈ బిర్యానీ ఆకుల చెట్టు చూసాను. మళ్ళీ ఈ బెంగాల్ వచ్చాక మళ్ళీ చూసాము.
కొంతమంది ఇంటి దగ్గర కూడా ఈ తేజపత్తా చెట్లు పెట్టుకుంటారు.
ఎప్పుడైనా కావాలంటే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి తీసుకుంటాం. మా క్యాంపులో కూడా ఒక చెట్టు ఉంది, అక్కడి నుంచైనా తెచ్చుకుంటాం.
నేను కట్ చేసి అయితే నాలుగైదు రొమ్మలు అయితే తీసుకుని వెళ్తున్నా. ఈ చెట్లు చూడండి ఎంత హైట్ గా ఉన్నాయి, సేమ్ కొబ్బరి చెట్లు లాగే ఉంటాయి.
పూజల్లో కిల్లిలో వాడతాం కదా చెక్క, ఆ చెక్క చెట్లు అంట ఇవి. ఇవి కాయలు కాసాక చిన్న చిన్నగా కట్ చేస్తారు. ఇగోండి ఆ ఒక్క కాయలు. ఎప్పుడైనా మీరు ఈ ఒక్క చెట్లు కానీ బిర్యానీ ఆకుల చెట్లు కానీ చూసారా? చూస్తే కామెంట్ చేయండి. ఇక బాయ్ బాయ్, ప్లీజ్ సబ్స్క్రైబ్.